కూటమి అభ్యర్థి చిర్రి బాలరాజును గెలిపించి పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తయ్యేందుకు కృషి చేయాలని జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్నారు. కొయ్యలగూడెంలో నిర్వహించిన వారాహి యాత్రలో ఆయన పాల్గొని ప్రసంగించారు. రాష్ట్రంలో పరిపాలన గాడి తప్పిందని, కొత్తగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకువచ్చి ప్రజల ఆస్తులను గుంజుకోవడానికి జగన్ సర్కార్ చూస్తుందని, ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపాలని అన్నారు. పోలవరం ప్రాజెక్టు అభివృద్ధికి తాను కోటి రూపాయలు అందిస్తున్నట్లు ప్రకటించారు. ఆయనతో పాటు ఏలూరు ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ కూడా కోటి రూపాయల విరాళాన్ని పోలవరం అభివృద్ధికి అందజేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్, ఎమ్మెల్యే అభ్యర్థి చిర్రి బాలరాజు, కరాటం రాంబాబు, బొరగం శ్రీనివాస్, మడియం శ్రీనివాస్, బొల్లిన నిర్మలా కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
జోన్లు ఏర్పాటు చేస్తాం. ముఖ్యంగా మీరు ఎంట్రన్స్ మీకు సివిల్స్కి ప్రిపేర్ అవ్వాలనుకున్నా, లేదంటే స్టేట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలనుకున్నా మీకోసం డిజిటల్ లైబ్రరీని ఏర్పాటు చేస్తాం. అక్కడ జై భీమ్ జై భీమ్ అని మన జెండా ఎగురుతూ ఉంది. తూర్పుగోదావరి జిల్లా నుంచి ఒక దళిత కులానికి చెందిన యువకుడు వేధింపులు గురై ప్రెసిడెంట్, భారత ప్రెసిడెంట్ గోవిందరామ్ గారికి ఒకటే మెసేజ్.
మీకు నేను పరిష్కారం ఇచ్చాను. ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు are and are ప్యాకేజ్కి ఎలా ఇవ్వాలి అంటే ఎనభై వేల కోట్ల పైగా దోచేసిన జగన్ వల్ల కాదు. నేను ముప్పై మూడు వేల కోట్లలో మన గిరిజన గిరిజనేతర ప్రజలకు నిలబడటానికి నేను స్వయంగా నాకు నేను ట్యాక్స్ విధించుకున్నాను. నేను కోటి రూపాయలు ఆ సెస్ ఫండ్కి నేను ఇస్తా. అలాగే మన పుట్ట మహేష్ యాదవ్ గారు కూడా చెప్తున్నారు, ఇది ఆ ముప్పై ముప్పై మూడు వేల కోట్లు ఎలా తీసుకొస్తామంటానికి నేను చెప్పిన దానికి మహేష్ గారు ఒకటే చెప్తా ఉన్నారు, నేను కూడా పోలవరం పునరావాసం కోసం నేను కూడా ఆ ఆర్ఎన్ఆర్ కోసం నేను కూడా కోటి రూపాయలు నేను ప్రకటిస్తున్నానని చెప్తా ఉన్నాను. ఏం చేస్తాను చెప్పండి? మన మన రాష్ట్రాన్ని ఎవరు రక్షిస్తాడు?